మన భారతదేశ రాజధాని ఢిల్లీ ఎర్రకోట వద్ద జరిగిన కార్ బాంబ్ బ్లాస్ట్ ఘటనలో పదమూడు మందికి పైగా చనిపోవడం, ఎంతో మంది క్షతగాత్రులుగా మిగలడం అనేది చాలా బాధాకరం. ఇందులో చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, ఎవరైతే గాయపడ్డారో వారికి ప్రభుత్వం వెంటనే మెరుగైన చికిత్స అందించాలని, పూర్తిగా వారి ఖర్చులన్నీ భరించి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, మరియు చనిపోయిన కుటుంబాలకు కూడా అన్ని విధాలా ఆదుకోవాలని Samman N G O society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ తరఫున అడ్వకేట్ సాదిక్ షేక్ నేను కోరడం జరుగుతుంది. మీరు గమనించవచ్చు, ఏదైతే ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగిందో దానికంటే ముందు అటు జమ్మూ కాశ్మీర్లో, గుజరాత్, హర్యానాలో తదితర చోట్ల నలుగురు డాక్టర్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. దీన్ని వైట్ కాలర్ ఏదైతే టెర్రరిజం గా, క్రైమ్ గా కూడా మీడియా పరిగణించడం మనం చూస్తున్నాము. పైన నలుగురు ఫోటోలు కూడా మీరు చూడవచ్చు. నేను వాస్తవంగా ఎక్కడెక్కడైతే ఇలా ఉగ్రవాదులను పట్టుకున్నారు, ఎన్ఐఏ లేకపోతే ఏటీఎస్, ఐబీ మరియు ఎన్ఎస్ఏ వారు చేస్తున్న విచారణలో ఇక్కడ కూడా ఆ, మనం లీక్ చేసి దానిపై మాట్లాడడం నేను ఎక్కడా ప్రోత్సహించను. ఎందుకంటే ఇది చాలా గోప్యంగా నేను మొట్టమొదట మీ అందరి ముందు తెలియపరుస్తున్నాను. దేశ భద్రత మరియు దేశ ప్రజల ఏదైతే సెక్యూరిటీ, మన మన భారతదేశ సార్వభౌమాధికారం, సోవరెనిటీ గురించి ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అనేది ఉండదు. మన దేశ ప్రజలు, మన భారతదేశం అనేది మొదట ముఖ్యం. అది ఏ కులం, మతం, ప్రాంతం, పార్టీని బేస్ చేసుకున్నా మన భారతదేశం అనేది అన్నిటికీ మనకు ముందు గొప్పగా ఉండాలి. కాకపోతే మనం సామాజిక మాధ్యమాల్లో ఏదైతే గమనిస్తున్నామో అక్కడ ప్రతి చోట ఇస్లాం, ముస్లిం టెర్రరిజం అనేది వాడుకుంటూ ఆ టెర్రరిస్టుల కన్నా ఘోరంగా ఎవరైతే కుల, మత, రాజకీయాల ఆధారంగా టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నారో వాళ్ళు ఆ ప్రాణాలు తీస్తున్న టెర్రరిస్టుల కంటే ఘోరం. ఎందుకంటే ప్రజల్లో ఒక మతం, కులం చెందిన వారిని టెర్రరిస్టులుగా ముద్ర వేస్తూ మన సమాజంలో ఏదైతే ఐక్యతను, భిన్నత్వంలో ఏకత్వాన్ని, శాంతియుత వాతావరణాన్ని చెడగొడుతున్నారు వాళ్ళు ఈ టెర్రరిస్టుల కన్నా ఘోరమైన వాళ్ళు. ఈ ప్రవృత్తి, ఈ బుద్ధి అనేది చాలా ప్రమాదకరం అనేది మీరు గ్రహించాలని కోరుతున్నాను. ముఖ్యంగా మీరు గమనిస్తే ఏదైతే నలుగురు ముస్లిం డాక్టర్లు లేదా సంస్థల పేర్లు వాడుతూ ఇస్లాం మీద దాడులు చేస్తున్న వారు, మీరు గమనించండి, గతంలో రెండు వేల ఏడులో సంజౌతా ఎక్స్ప్రెస్ బ్లాస్ట్ కానివ్వండి, మాలేగావ్ బ్లాస్ట్ కానివ్వండి, మక్కా మస్జిద్ బ్లాస్ట్ కానివ్వండి, అజ్మేర్ బ్లాస్ట్ కానివ్వండి, లేదా ఇంకా చరిత్రలో చాలా ఉన్నాయి. వీటన్నిటిని కూడా మనం గుర్తు చేసుకుంటూ పోతే ఇందులో స్వామి ఆసీమానంద్ ఎవరు, ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ ఎవరు, బాబు బజరంగి ఎవరు, ఇలా చాలా పేర్లు, చాలా సంస్థలు అభినవ భారత్ గురించి కూడా ఎంతో ప్రస్తావించడం జరిగింది. దాని తర్వాత వారందరినీ కూడా చాలా కేసుల్లో నిర్దోషులుగా తేలుస్తూ వస్తున్నారు. అయితే అందుకోసమే నేను ఏమంటానంటే, ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో ముఖ్యంగా ఏదైతే ముస్లిం డాక్టర్ల ఏదైతే పట్టుబడ్డ పోస్టులు అవన్నీ షేర్ చేస్తూ ఒక మతం, కులం మీద దాడి చేస్తున్న వాళ్ళు ఈ టెర్రరిస్టుల కన్నా హేయమైన వారు. ఇలా పోస్టులు వేస్తూ ముస్లిం, ఇస్లాం మతాన్ని టార్గెట్ చేస్తున్నప్పుడు మీరు ఒకటే వారికి స్పందన ఇవ్వాలి. మీరు కులం మతంతో ఆధారంగా టెర్రరిస్ట్ క్రైమ్ అనేది ఉండదు. ఎవరు తప్పు చేసినా అది క్రైమే, కానీ కులాలకు మతాలకు జోడించడం అనేది తప్పు అనేది ఒకటి తెలియపరచాలి. రెండవది, ఎవరైతే ముస్లింల పేర్లే టెర్రరిస్టులుగా వాడుతున్నారో వారందరికీ కూడా ఈ బాబు బజరంగి, ఈ అసీమానంద్, ఈ ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ మరియు ఎంతో మంది పేర్లు మీరు ఈ కేసులు నేను చెప్పినవి మీరు ఒకవేళ గత చరిత్రలోకి వెళ్తే తెలుస్తుంది. కావున ఏదైతే భారతదేశానికి సంబంధించి ముఖ్యంగా ఈ బాంబు దాడులు అనేవి, ఈ టెర్రరిస్టులు అనేవి పట్టుబడడం ఒకటి ఏటీఎస్, ఎన్ఐఏ, ఐబీ, ఎన్ఎస్ఏ వీళ్ళు చేస్తున్న విచారణ కాబట్టి ఇది ఎంతో గోప్యతతో ఎంతో చాలా లోతుగా అధ్యయనం విశ్లేషణ చేసిన వరకు మీరు దీనిపై ఏదైతే సామాజిక మాధ్యమాల్లో, మీడియాలో కొన్ని కొంతమంది మత విద్వేషాలు, కుల విద్వేషాలు, రాజకీయ పార్టీల ఆధారంగా మీరు గమనించండి, రాహుల్ గాంధీని గారిని కూడా అజర్ మసూద్ తో చేర్చేసి విచారణలు జరపాలని కూడా హిందుత్వ హ్యాండిల్స్ వాళ్ళు కామెంట్ చేస్తున్నారంటే ఏ విధంగా ఈ టెర్రరిజాన్ని కూడా కుల మత రాజకీయాలకు వాడుకుంటున్నారో మీరు గమనించగలరు. అందుకోసమే ఎవరెవరైతే ముస్లిం ఇస్లాంని జోడించి టెర్రరిజాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నారో అలానే హిందూయిజానికి సంబంధించి కూడా హిందుత్వ సంఘాలతో టెర్రరిజం అనేది మన భారతదేశం చరిత్రలోనే ఉంది. మీరు ఏటీఎస్, ఎన్ఐఏ, ఎన్ఎస్జి తదితర వాళ్ళ విచారణలో చూడవచ్చు. ముఖ్యంగా భారతదేశంలో ముస్లింలను ఇస్లాంను ఏదో ఒక టెర్రరిజంతో జోడించే ప్రయత్నం చేస్తున్న వారికి తెలుసు, యాభై ఏడుకు పైగా ముస్లిం దేశాలు ఉన్నాయి, ముస్లిం మెజారిటీ ఉన్న దేశాలు ఎన్నో ఉన్నాయి. ఎక్కడ కూడా ముస్లింలు ఇస్లాం అంటే ఇబ్బంది లేనిది. కొన్ని కొన్ని ఘటనలను తీసుకొని ఇస్లాం ముస్లింలను తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప, మీరు గమనించుకుంటే ఒకవేళ హిందూ రాష్ట్రాలుగా పేర్కొంటే ఉన్నవే అరకొర ఒకటో రెండో, కానీ మీరు అందులో కూడా మత కోణం జోడించి ఏదైతే అన్ని దేశాల్లో ఆ ముస్లింలు ఏదో ఇబ్బందులు, అన్ని దేశాల్లో ముస్లింలు తప్పు, ఇది ఒకటే దేశం ఒప్పు అనుకుంటే మీరు గమనించాల్సింది ఏమిటంటే చరిత్రలో ఒకవేళ కులం మతం ఆధారంగా చూసుకుంటే అందరికంటే ఎక్కువ క్రైస్తవులు, దాని తర్వాత ముస్లింలు, దాని తర్వాత మన హిందువులు అనేది ఉన్నారు. అయితే మీకు ఇక్కడ ఏ మతం ఎక్కువగా ఉంటే ఆ మతం గొప్ప అని నేను చెప్పదలుచుకోలేదు. కాకపోతే మీరు గమనిస్తే ఇలా మత సమీకరణాలు అనేవి ఉన్నాయి. కావున దయచేసి మీరు ఏదైతే కులం మతం ఆధారంగా ఇస్లాంను ముస్లింలను టార్గెట్ చేస్తున్న వారికి నేను చాలా వివరణ ఇందులో ఇవ్వడం జరిగింది. మీరు ఏదైతే సామాజిక మాధ్యమాల్లో ఏదైతే హిందుత్వ శాఖలు లేదా కొన్ని మీడియా వాళ్ళు వారికి తోచినట్టుగా వేస్తున్న స్టోరీలు అనేవి పూర్తిగా వాస్తవాలు కావు. మీరు గ్రహించాల్సింది ఏమిటంటే ఎన్ఐఏ, ఏటీఎస్, ఎన్ఎస్జి మరియు ఐబీ వాళ్ళ విచారణ చాలా లోతుగా ఉంటుంది. ఆ రిపోర్ట్స్ లీక్ కూడా చేయరు. కాకపోతే కొన్ని లీక్స్, కొన్ని స్టేట్మెంట్స్ ని వారి వారి ఆధారంగా రాసుకుంటే తప్ప ఈ కులం మతం ఆధారంగా ముస్లింలే అని హిందువులే అని ఇటువంటి టెర్రరిజం అనేది ఉండదు. ఎవరైతే ముస్లింలు, హిందువులు ఇస్లాంని జోడించి ఏదైతే టెర్రరిజం వ్యాఖ్యలు చేస్తున్నారో వారు అతిపెద్ద తీవ్రవాదులు. వారు సమాజంలో లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు మరియు కులం మతం ఆధారంగా కొట్టుకొని చచ్చేలాగా వారికి రాజ్యాధికారం లేకపోతే రాజకీయాలు చేయాలని డివైడ్ అండ్ రూల్ పాలసీ చేస్తున్న వారు అనేది గ్రహించగలరు. కావున ఇంకొకసారి మీ అందరికీ కూడా సవినయంగా కోరుతుంది ఏమిటంటే ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్క గ్రూపుల్లో షేర్ చేస్తూ, ముఖ్యంగా ఎవరైతే ఇస్లాంకు ముస్లింలకు తీవ్రవాదం జోడించి హిందువులకు హిందుత్వ సంఘాలకు లేదని చెప్పి ఏదో బడాయి చేసే మరియు ఇస్లాం ముస్లింలని దోషిగా చూపిస్తూ చేసే ప్రయత్నాలను వారికి చెప్పండి. చాలా ఖచ్చితంగా మీరు యాభై ఏడు ముస్లిం దేశాలు ఉన్నాయి మరియు ఎన్నో దేశాలలో ముస్లింలు ఉన్నారు. మీరు ఏదైతే సెలెక్టివ్ గా చూపించవచ్చు ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయనేది, కానీ మన ప్రపంచంలో ఏదైతే క్రైస్తవం, హిందుత్వం, ఇస్లాం అనేది కూడా అనేది ఉన్నది. ఇందులో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. కాకపోతే చాలా మంది తప్పుగా జోడించుకునే ప్రయత్నాలు చేస్తారు అంతే తప్ప ప్రతి దాంట్లో మంచి చెడులు అనేవి ఉంటాయి. దాన్ని కులాలను మతాలను ఆపాదించుకోవడం సరికాదు అనేది మీరు గ్రహిస్తారని ఆశిస్తూ, ఏదైతే తీవ్ర భారతదేశం, భారతదేశ సార్వభౌమాధికారం, సొవెరైనిటీ మరియు మన దేశ ప్రజల భద్రత అనేది ముఖ్యం అనేది గ్రహించి ఏ సమయానైనా ఎప్పుడైనా ఎలాగైనా సామాజిక మాధ్యమాలైనా లేదా ఇంకేదైనా మన దేశం కోసం మనం ప్రాణత్యాగానికైనా సిద్ధంగా ఉండాలి. మన దేశ ప్రజలకు రాజకీయాల కుల మతాలకు అతీతంగా సేవ చేయడానికి ముందుండాలి. అంతే తప్ప ఈ సామాజిక మాధ్యమాల్లో కులం, మతం, ఏదైతే రాజకీయ పార్టీల ఆధారంగా ఇటువంటి కుట్రలు చేయడం, తీవ్రవాదాన్ని ఒక కులం మతంతో జోడిస్తే కుట్రలు తీవ్రవాదుల కన్నా ఘోరమైనవి అనేది గ్రహిస్తారని ఆశిస్తూ, ఏదైతే ఏటీఎస్, ఎన్ఐఏ, ఐబీ ఇంటెలిజెన్స్ వాళ్ళు మరియు ఎన్ఎస్జీ వాళ్ళు చేస్తున్న విచారణలను పూర్తిగా చేయనిస్తూ, ఏదైతే మీరు మీకు సెలెక్టివ్ గా మీడియా నుంచి దొరుకుతున్న బయట్లను లేదా మీడియా ఆర్టికల్స్ ను మీరు తీసుకొచ్చి వేసే కన్నా ఏదైతే బాధితులు ఉన్నారో ఎన్నో సంవత్సరాలు కోట్లలో కేసులు అటు హిందువులు ఇటు ముస్లింలు కూడా కేసుల నుంచి బే బేషరతుగా వాళ్ళు నిర్దోషులుగా విడుదలైన సందర్భాలు అనేవి ఉన్నాయి. అందుకోసమే కులం మతం ఆధారంగా చూపించకుండా ఏదైతే విచారణలు పూర్తయి పూర్తి వాస్తవాలు బయటకు వచ్చేదాకా మీరు సంయమనం పాటిస్తూ బాధ్యత కలిగిన పౌరులుగా ముందుకు వస్తూ పోలీసు వారికి, విచారణ అధికారులకి మరియు మన ప్రజాప్రతినిధులకి ఎవరైతే రాజకీయాలు కుల మతాలకు అతీతంగా ముందొస్తారో మీ సేవా సంస్థల ద్వారా, మీ వ్యక్తిగతంగా, మీ పార్టీల ద్వారా మనందరం కూడా ఒక భారతదేశ బాధ్యత కలిగిన పౌరులుగా రుజువు చేయాల్సిన సందర్భం ఇదే తప్ప ఒక ఇస్లాం, ఒక హిందూయిజం, ఒక ముస్లింలు ఆ కులం ఈ కులం అంటూ దాడులు చేసుకోవాల్సిన సందర్భం ఇది కాదు. మనం భారతదేశాన్ని యూనిటీగా చూడాలంటే ప్రతి ఒక్కరు కూడా మనం అందులో భాగంగా ముందుండి పోరాడాలి తప్ప ఇలాంటి సందర్భాన రాజ్యాధికారం లేదా రాజకీయ పార్టీలు లేదా కులం మతం ఆధారంగా వ్యాఖ్యలు చేయకూడదు. ఇది మీరు గ్రహిస్తారని ఆశిస్తూ, మన భారతదేశంలో ఏదైతే గోరక్షణ పేరుతో హత్యలు, మత నినాదాలు చేయకపోతే హత్యలు, ముస్లిం మైనారిటీలంటూ హింసించడాలు, దళితులపై జరుగుతున్న ఏదైతే దాడులు, వీటన్నిటిని కూడా ఎక్కడ ప్రస్తావించరు. వీటి గురించి ఇతర దేశాలలో మన భారతదేశంలో ఉన్న ఉగ్రవాద సంస్థలు ఎవరు, ఎవరు మతోన్మాదంతో కొట్టుకుంటున్నారు, ఎవరు ఈ కుట్రలన్నీ చేస్తున్నారు అనేది ఎవ్వరు ఎక్కడ మాట్లాడనివ్వరు. ఎందుకంటే వాస్తవాలు అనేవి చాలా కఠోరంగా ఉంటాయి కాబట్టి. నేను మీ అందరినీ ఒకటే కోరుతున్నాను, మన భారతదేశ ఏదైతే సొవరెనిటీ ఉందో, సార్వభౌమాధికారం ఉందో, మన ఇంటర్నల్ ఇష్యూస్ ఉన్నాయో, మన ప్రజల ఏదైతే సెక్యూరిటీ మరియు ప్రొటెక్షన్ ఉందో, మన భారతదేశ ఖ్యాతి మరియు మన భారతదేశ గౌరవం గురించి ఎక్కడ కూడా మనం రాజీ పడాల్సిన అవసరం లేదు. అది ఏ రాజకీయ పార్టీ కులమతాలకు అయినా కానివ్వండి, ఎవరైనా ఇందులో ఏదైతే పార్షియాలిటీ అనేది కనబరిస్తే ఇస్లాం టెర్రరిస్టులు అంటూ, హిందుత్వ టెర్రరిస్టులు అంటూ, ఇంకేదైనా అంటూ భారతదేశంలోనే మళ్ళీ డివిజన్ క్రియేట్ చేసి డివైడ్ అండ్ రూల్ చేస్తున్న రాజకీయ పార్టీలకు, హిందుత్వ మరియు ఇస్లామిక్ తదితర సంస్థలు, సంఘాలందరికీ కూడా చెప్తున్నాను, దయచేసి ఇటువంటి భయంకరమైన క్రీడను, భయంకరమైన రాజకీయాలను, భయంకరమైన విద్వేషాలను మీరెవరూ ప్రోత్సహించకండి. ఎందుకంటే మన భారతదేశం అనేది ప్రపంచ పటంలో ఏదైతే యూనిటీ ఇన్ డైవర్సిటీ మరియు అతిపెద్ద ప్రజాస్వామ్యంగా భిన్నత్వంలో ఏకత్వంతో హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే నినాదంతో మనం బతుకుతున్నాము. ఇటువంటి ప్రశాంతత, ఇటువంటి ఏదైతే కలిసిమెలిసి ఉండే తత్వం అనేది ఎందరికో వారికి అసహించే విధంగా ఉంటుంది. కావున వాళ్ళు డివైడ్ అండ్ రూల్ అనే కుట్రలో ఇది చేస్తున్నారు అనేది మీరు గ్రహించాలని మిమ్మల్ని కోరుతున్నాను. చివరగా మీ అందరినీ కోరుతున్నాను, మీ అందరూ ఇది గమనించాలని కోరుతున్నాను. అది అజ్మల్ కసాబ్ కానివ్వండి లేదా నాథురామ్ గాడ్సే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, మన భారతదేశంలో మన భారతదేశం ఇతర దేశాలతో కలిసి మన దేశంపై కుట్రలు చేసే ప్రయత్నాలు కనుక చేస్తే వారికి అజ్మల్ కసాబ్ కు, నాథురామ్ గాడ్సేకు పట్టిన గతే ప్రతి ఒక్కరికి పట్టాలని నేను కోరుతున్నాను. ఏదైతే పోలీసులు ఎన్ఐఏ, ఏటీఎస్, ఐబీ మరియు ఎన్ఎస్జి వాళ్ళు, ఎన్ఎస్ఏ వాళ్ళు విచారణలు చేస్తున్నారో అందులో మనం కల్పించుకోవాల్సిన అవసరం లేదు. మన భారతదేశ ఏదైతే సెక్యూరిటీ వ్యవస్థ ఉందో చాలా పటిష్టంగా ఉంది. వాళ్ళు విచారణలు చేస్తారు, అరెస్టులు చేస్తారు. దానికి సంబంధించి మీ వద్ద బాధ్యత కలిగిన పౌరులుగా ఏదైనా సహకారం మరియు మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ అందించాలనుకుంటే మీకు అన్ని దారులు తెలిసే ఉన్నాయి తప్ప ఇలా ఒక మతం, ఒక కులం, ఒక రాజకీయ పార్టీ ఆధారంగా మీరు ఏదైతే కుట్రలు చేయడం, సామాజిక మాధ్యమాల్లో మీరు విషం విద్వేషం విరజిమ్మడం అనేది ఇది ఆ తీవ్రవాదుల కన్నా చాలా హేయమైన చర్య. ప్రాణాలు తీస్తున్న వారు ఏదైతే మన భారతదేశంలో బతికున్న మైనారిటీలు, దళితులపై బతికున్న జీవ శవాలుగా ఉండే విధంగా వారిపై మీరు అనుమానాలు ఏదైతే పెంచి పోషించే విధంగా వారిని చూస్తే అసహించుకుని వారి పేర్లను చూస్తే ఏదో తీవ్రవాదులుగా ఏదైతే క్రైమ్ చేసే వాళ్ళుగా చేసే కుట్రలను ఆపాలని కోరుతూ, గతంలో ముస్లింలు, మైనార్టీలు, దళితులు చేసే తప్పులను ఏదైతే భూతద్దంలో పెట్టి చూపించే ప్రయత్నం ఉందో ఇప్పుడు అది నశించింది. ఎందుకంటే క్రైమ్ మరియు టెర్రరిజం అనేది ఒక మతం, కులం ఆధారం కాదు. ప్రతి కులం, మతంలో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి క్రైమ్స్ చేస్తున్న వారే ఉన్నారు. క్రైమ్ ని అసహించుకోవాలి, క్రిమినల్ ని ఏదైతే అసహించుకోవాలి అంతే తప్ప వారి కులంని, మతంని కాదు అనేది మీరు గ్రహిస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా ఏదైతే ఈ దాడులు, ఈ టెర్రరిస్టులు పట్టుబడుతున్నారో పూర్తి విచారణలు జరిగే వరకు మీరు ఓపిక పట్టాలని, మీడియాలలో లేదా హిందుత్వ సంఘాలు లేదా ఇస్లాం వాళ్ళు తదితరులు వారిని వారు నిర్దోషులుగా, దోషులుగా ప్రకటించుకునే ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని నమ్మరాదని, ముఖ్యంగా ఏదైతే ఏటీఎస్ మరియు ఎన్ఐఏ తదితర విచారణ సంస్థల రిపోర్ట్స్ అనేవి వ్యాలిడ్ అనేవి గ్రహించాలని గ్రహిస్తారని ఆశిస్తూ, మరిన్ని వీడియోలు, విశ్లేషణలు, అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తూ, proud to be Indian, proud to be Indian national, proud to keep our country a developing nation, a competing nation with other countries అనేది రుజువు చేస్తూ, యూనిటీ అని, యూనిటీ ఇన్ డైవర్సిటీని, సెక్యులరిజం ని ముందుండి మీరందరూ మన దేశ ఖ్యాతిని పెంచాలని, ఏదైతే కులం, మతం ఆధారం రాజకీయ పార్టీలుగా మన దేశాన్ని నవ్వుల పాలు చేయరాదు ఇతర దేశాల ముందని కోరుతూ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. Thank you.